ప్లీజ్ కేసీఆర్ ఎందుకు ఓడిపోయాడు చెప్పు. ఎందుకు ఓడిపోయాడంటే కొన్ని కొన్ని మిస్టేక్ చేస్తారు కదా బ్రదర్, వాళ్ళు కూడా వాళ్ళ మిస్టేక్స్ని బట్టి వీళ్ళని గెలిపించిండ్రు. కానీ వీళ్ళని గెలిపించిన తర్వాత ఆ మిస్టేకులే న్యాయం రా నాయన, కేసీఆర్ కలవలే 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 అనేది అందరికీ సహజంగా అందరి ఈగో హట్ అయింది. కేసీఆర్ దొరలాగా చెప్తాడు, ఎవరిని కలుతలేడు అనేది సహజంగా అందరికీ వచ్చింది. కలవకపోతే కలవకపోతే ఆయన ఇచ్చే పథకాలు అయితే ఇంటికి వచ్చినాయి కదా అనుకుంటారు ఇప్పుడు గంతే. ఈయన రోజు కలిసి ఏం నెరవేరుస్తలేడు, ఆయన రోజు కలవకపోయినా కూడా మనకు సకాలంలో ఎక్కడి ఎక్కడ ముట్టినాయి అనేది ప్రజలకు అర్థమైంది ఇప్పుడు. కాబట్టి లీడర్ అదే ఏం సినిమా భరత్ అనే నేను సినిమాలో నేను కలవడం ముఖ్యమా సంక్షేమ పథకాలు అందడం ముఖ్యమా అని అడుగుతాడు అలా ముఖ్యమంత్రి. ఆ సంక్షేమ పథకాలు అందడం ముఖ్యమా అని. మరి నేను కలిస్తేంది కలవకపోతే చెప్పండి, మీకు ఇచ్చిన హామీలను నెరవేర్చినా లేదా? సేమ్ కేసీఆర్ గదే చేసిండు. ఆయన ఎవరికి కలిసినా కలవకపోయినా సంక్షేమ పథకాలు అందించిండు. అయితే ఇది కూడా తప్పే, ప్రజాస్వామ్యంలో ముఖ్యమంత్రి తప్పకుండా కలవాల్సిందే. కానీ అది మరి కేసీఆర్ కలవలే, అది ఆయన నేచర్.